భీముడి బుద్దిబలం. పూర్వకాలంలో బృందావనం అనే అందమైన గ్రామం ఒకటి ఉండేది. ఆ ఊరికి ఆనుకుని గలగలా పారే సెలయేరు ఉంది. దాంతో ఆ గ్రామంలోని భూములన్నీ ఎప్పుడూ పంటలతో కళకళలాడుతూ ఉండేవి. కానీ ఆ ఏడాది వర్షాలు సరిగ్గా కురవకపోవడంతో సెలయేరు ఎండిపోయింది. భూములన్నీ బీటలు వారాయి. ఇక అక్కడే ఉండి లాభం లేదని ఆ గ్రామ ప్రజలంతా దూర ప్రాంతాలకు కూలి పనుల కోసం వలస వెళ్లిపోయారు. అలా ఆ ఊరు నుండి ఒకే చోటకు వెళ్లిన వారిలో రాముడు, భీముడు అనే ఇద్దరు యువకులు ఉన్నారు. రాముడు కాస్తంత తెలివితేటలు కలిగిన వాడైతే భీముడు పేరుకు తగ్గట్టుగానే బలవంతుడు. ఎంతటి బరువులనైనా సునాయాసంగా ఎత్తేసేవాడు. వాళ్ళిద్దరూ ఆ ప్రదేశంలో పేరు మోసిన కట్టెల వ్యాపారి ధర్మయ్య దగ్గరకు వెళ్లి ఏదైనా పని ఉంటే ఇప్పించమని అడిగారు. అడవికి వెళ్లి చెట్లు నరకాలి, చేయగలరా అన్నాడు ధర్మయ్య. చెయ్యగలను అన్నాడు రాముడు. అది ఏమంత కష్టమైన పనే కాదు అన్నాడు భీముడు. ఇద్దరూ అంగీకరించడంతో రోజూ మీరు కొట్టే చెట్ల సంఖ్యను బట్టి జీతం ఇస్తాను అని ధర్మయ్య చెప్పాడు. సరేనని రాముడు భీముడు గొడ్డళ్లను భుజాన వేసుకుని అడవికి బయలుదేరి వెళ్లారు. తొలి రోజే కావడంతో ఇద్దరూ చాలా ఉత్సాహంగా పనిచేశారు. బలవంతుడైన భీముడు సునాయాసంగా 10 చెట్లను నరికాడు. కష్టపడైనా సరే రాముడు కూడా భీముడితో సమానంగా 10 చెట్లను నరికాడు. ఇద్దరి పనితనం చూసి అభినందించిన వ్యాపారి ధర్మయ్య వారికి తృప్తిగా భోజనం పెట్టాడు. వాళ్ళిద్దరూ రాత్రంతా హాయిగా నిద్రపోయారు. మరునాడు అదే ఉత్సాహంతో అడవికి వెళ్లారు. రాముడైతే నిన్నటిలానే 10 చెట్లను కొట్టాడు. కాని భీముడు మాత్రం 8 చెట్లనే కొట్టగలిగాడు. దాంతో భీముడికి అతని సామర్థ్యం మీద కాస్త అనుమానం కలిగింది. రాముడు ప్రతిరోజు 10 చెట్లను కొట్టేవాడు. కాని భీముడు ఆ మరుసటి రోజు 6, ఆ తర్వాత రోజు 4, ఇలా రోజురోజుకు నరికే చెట్ల సంఖ్య తగ్గిపోసాగింది. ఏమైంది నాకు? నా బలం నెమ్మదిగా తగ్గిపోతుందా? చెట్లు కొట్టడం వల్ల ఆరోగ్యం దెబ్బతిన్నదా? తన కండబలంపై అనుమానం పెరిగింది భీముడిలో. ఆ రోజే యజమాని దగ్గరకు వెళ్ళాడు. అయ్యా, నాకేదో జబ్బు చేసింది. రోజురోజుకి నా బలం తగ్గిపోతుంది. ఇక పని చెయ్యలేను. నన్ను పంపించేయండి అన్నాడు ధర్మయ్యతో. కాసేపు ఆలోచించిన వ్యాపారి, ఏది నీ గొడ్డలు తీసుకురా అన్నాడు. భీముడు గొడ్డలిని తీసుకొచ్చాడు. గొడ్డలిని కాసేపు పరిశీలించి, ఇన్నాళ్ళు నీ భుజబలంతో మాత్రమే పనిచేశావు, కానీ బుద్ధిబలాన్ని వాడటం లేదు. చెట్టు కొట్టిన తరువాత గొడ్డలి పదును తగ్గుతుంది. వెంటనే దాన్ని పదును చేయాలి, లేదంటే మొద్దుబారిపోతుంది. రాముడికి ఈ విషయం తెలుసు కాబట్టి గొడ్డలికి పదును పెట్టుకుని అధికంగా సంపాదించగలుగుతున్నాడు. కానీ నీవు మాత్రం ఇంత చిన్న విషయాన్ని తెలుసుకోకుండా పనిచేస్తున్నావు.
చూడు భీముడు, కండబలం ఉన్నంత మాత్రాన ఎవ్వరూ సమర్థులు కారు. దానికి బుద్ధిబలం కూడా తోడవ్వాలి అన్నాడు ధర్మయ్య. తన పొరపాటు తెలుసుకున్న భీముడు గొడ్డలికి పదును పెట్టాడు. ఆ మరునాడు ఉత్సాహంగా అడవికి వెళ్లి మొదటి రోజులాగే 10 చెట్లను నరకగలిగాడు. చివరికి తెలివైన రాముడితో సమానంగా భీముడు కూడా జీతాన్ని అందుకున్నాడు. ఈ కథలో నీతి ఏమిటంటే, విజయానికి బుద్ధిబలం చాలా అవసరం. పిల్లి ఎలుక నీతి కథ. ఒకానొక అడవిలోని ఓ పెద్ద చెట్టు కింద ఉన్న కలుగులో ఎలుక ఒకటి జీవిస్తూ ఉండేది. అదే చెట్టు మీద పిల్లి తన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుంది. పిల్లి ఎలుక బద్ధశత్రువులు కనుక ఆ పిల్లి చెట్టు దిగే సమయానికి ఎలుక వేగంగా కలుగులోకి వెళ్ళిపోయి తనను తాను కాపాడుకునేది. రోజూ ఓ వేటగాడు రాత్రిపూట అడవికి వచ్చి ఆ చెట్టు దగ్గర జంతువుల కోసం వల పన్ని వెళ్ళేవాడు. రాత్రివేళ జంతువులు చిక్కుకుంటాయి కాబట్టి ఉదయాన్నే వచ్చి వాటిని తీసుకుని పోయేవాడు. అనుకోకుండా ఒకనాడు ఆ పిల్లి అతను పన్నిన వలలో చిక్కుకుంది. ఎక్కడైనా పిల్లికి చెలగాటం ఎలుకకు ప్రాణ సంకటం అంటారు. కానీ ఇక్కడ పిల్లి వలలో చిక్కుకుపోవడంతో ఎలుక కలుగులోంచి బయటకు వచ్చి దాని చుట్టూ నిర్భయంగా స్వేచ్ఛగా తిరగసాగింది. ఆహారం కోసం అన్వేషిస్తున్న ఎలుకకు కొద్ది దూరంలోనే ముంగిస కనిపించడంతో దాని గుండె ఒక్కసారిగా ఆగినంత పనైంది. అది ఎలుకను మింగేయడానికి సిద్ధంగా ఉంది. ఎలుకకి ఏం చేయాలో పాలుపోలేదు. అపాయంలో ఉన్న ఆ ఎలుకకి చటుక్కున ఓ ఉపాయం తట్టింది. వెంటనే వలలో ఉన్న పిల్లి దగ్గరకు వెళ్లి ఇలా అన్నది.
ఈ వలను కొరికి నిన్ను నేను రక్షిస్తాను. దీనికి బదులుగా నువ్వు నన్ను ఆ ముంగిస బారి నుంచి కాపాడుతావా?
ప్రాణాలపై ఆశలేని పిల్లికి కొండంత ధైర్యం వచ్చినట్టే వెంటనే సరేనంది. దీంతో ఎలుక నిర్భయంగా వల లోపలికి వెళ్లి పిల్లి పక్కన కూర్చుంది. పిల్లి దగ్గర ఉన్న ఎలుకను పట్టుకునే ధైర్యం లేక ముంగిస అక్కడ నుండి నెమ్మదిగా జారుకుంది. అది అక్కడ నుండి వెళ్లిపోగానే ఎలుక వలలోంచి బయటపడింది. నీ ప్రాణాలను రక్షించాను కదా, మరి తొందరగా వచ్చి ఈ వలను కొరికి నన్ను బయటపడేయి.
నీలాంటి బలవంతులకు సహాయం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. ఇప్పుడే నిన్ను బయటకు తీసుకొస్తే నువ్వు నన్ను తినేయవని నమ్మకం ఏంటి? అందుకే ఆ వేటగాడు వచ్చే సమయానికి నిన్ను విడిపిస్తాను.
చెప్పినట్టుగానే మర్నాడు ఉదయం వేటగాడు వచ్చే సమయానికి కాస్త ముందుగా వలని కొరికేసింది. వేటగాడు వస్తున్నాడన్న తొందరలో పిల్లి గబుక్కున చెట్టు మీదకు చేరుకుంది. ఇటు ఎలుక తన కలుగులోకి దూరిపోయింది. చెట్టు క్రిందకి చేరుకున్న వేటగాడు కొరికి ఉన్న వలను చూసి తన ప్రయత్నం వృధా కావడంతో బాధతో వెనుదిరిగాడు. వేటగాడు వెళ్ళిపోగానే పిల్లి కిందకు చూస్తూ, మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి మనమిద్దరం మంచి స్నేహితులుగా ఉందాం అని ప్రతిపాదించింది.
దానికి ఎలుక నవ్వుతూ,
ఈ రోజుల్లో అంతా బాగానే ఉన్నా మిత్రుడు ఎప్పుడు శత్రువుగా మారతాడో, శత్రువు ఎప్పుడు మిత్రుడవుతాడో చెప్పడం కష్టం. అలాంటిది సహజ శత్రువులమైన మన మధ్య స్నేహం ఎలా పొసుగుతుంది? ఇప్పుడు ఏదో నీకు సాయం చేశానన్న కృతజ్ఞతతో నాతో స్నేహం చేయవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఆకలి మీద ఉన్న నీకు నన్ను చంపి తినాలన్న ఆలోచన రాకపోదు. శత్రువులతో అవసరార్థం స్నేహం చేసినా దాన్ని విడిచిపెట్టకపోతే ఎప్పటికైనా ఆపద తప్పదు. నువ్వు నన్ను రక్షించావు, బదులుగా నేను నిన్ను రక్షించాను. మన బంధం ఎక్కడితో చెల్లు
అంటూ కలుగులోకి దూరిపోయింది. తన మనసులో ఏ ఆలోచన అయితే ఉందో అదే ఖచ్చితంగా ఎలుక చెప్పడంతో పిల్లి మొహం వాడిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, అపకారికి ఉపకారం చేయవచ్చు, కానీ తెలిసి తెలిసి వారితో స్నేహం చేయకూడదు. బుల్లి కుందేలు ఉపాయం. ఒక అడవిలో పెద్ద పులి ఒకటి ఉండేది. ఆ పెద్ద పులికి సేవ చేయడానికి ఒక జిత్తులు మారి నక్క ఉండేది. ఆ నక్క అడవి అంతా తిరిగేది. ఎక్కడ ఏ జంతువులు ఉంటున్నాయో గమనించేది. వాటిని ఏ ఏ వేళల్లో ఎలా వేటాడాలన్న విషయాలను పెద్ద పులికి చెబుతూ ఉండేది. పథకం ప్రకారం ముందుగా నక్క వెళ్ళి ఒక జంతువుపై కలబడి దానితో పోరాడేది. దాన్ని తను చంపగలిగితే సరే సరే, ఒకవేళ తన వలన కాకుంటే పెద్ద పులిని రమ్మన్నట్టు పెద్ద అరుపు అరిచేది. అప్పుడు పులి చాలా ధీమాగా అడుగులు వేస్తూ వెళ్లి నక్క చూపిన జంతువును వేటాడి చంపేసేది. మంచి మంచి మాంసం ముక్కల్ని పెద్ద పులి తినేది. మిగిలిన మాంసాన్ని ఎముకల్ని నక్క తినేది. దాంతో అడవిలోని జంతువులన్నీ బెదిరిపోయాయి. ఒంటరిగా తిరగడానికే భయపడిపోయేవి. ఓసారి అవన్నీ ఒక దగ్గరకు చేరి పెద్ద పులి నక్కల బారి నుండి తమను తాము కాపాడుకునే పరిష్కారం కోసం ఆలోచించసాగాయి. అన్ని జంతువుల్లో కుందేలు
ఈ సమస్య నేను తీరుస్తాను
అంటూ ముందుకొచ్చింది. ఈ అడవిలో పెద్ద పెద్ద వాళ్ళం తమ వలనే కావడం లేదు, ఇక ఈ బుల్లి కుందేలు వలన ఏమవుతుందని చాలా జంతువులు పెదవి విరిచినా వేరే అవకాశం లేకపోవడంతో సరే అన్నాయి. దాని ప్రణాళిక ప్రకారం ఒకరోజు నక్కతో మంచిగా మాట్లాడుతూ కుందేలు ఇలా అన్నది.
మిత్రమా, నాకు తెలిసిన ఒక కొలనుంది. అందులో పెద్ద పెద్ద చేపలున్నాయి. అవి నీవు నీ మిత్రుడు పులిలాంటి పెద్ద వేటగాళ్లకు సులభంగా దొరికిపోతాయి. ఆ కొలనులో మీరు ఎన్ని తిన్నా తరగనన్ని చేపలున్నాయి. మీకు నచ్చినప్పుడు నచ్చినట్లు వేటాడొచ్చు. వేట కోసం నీవు కాళ్ళు అరిగేలా తిరగనక్కర్లేదు.
నక్కకి కుందేలు మాటల మీద అనుమానం వచ్చి,
అసలు నువ్వెందుకు నాకు ఈ సమాచారం ఇస్తున్నావు? నీవు మాంసం తినవు కదా, మేం కొలనులో వేటాడితే నీకేం లాభం?
అని ప్రశ్నించింది.
మీలాంటి మిత్రులుంటే నన్నెవ్వరూ చంపలేరు. హాయిగా ఆకులు అలమలు తిని బతికేయవచ్చన్నది నా స్వార్థం. అంతే తప్ప నాకు మరే దురుద్దేశం లేదు.
అని వినయంగా చెప్పింది.
నీవు చెప్పినట్టు కొలనులో చేపలు లేకపోతే తర్వాత నిన్ను చంపి తింటాం
అని హెచ్చరించింది నక్క.
సరే మిత్రమా, కొలనులో మీకు మంచి వేట దొరకకపోతే నన్ను చంపేయండి, పర్వాలేదు.
అంది ఆ కుందేలు కాస్త ధీమాగా. కుందేలు చెప్పిన విషయాన్ని నక్క పులికి చెప్పింది.
జంతువుల్ని పక్షుల్ని తిని తిని తిండి మీద విరక్తి పుట్టింది. చేపల మాంసం బాగుంటుంది, పైగా ఆరోగ్యానికి మంచిది కూడా. కాబట్టి ఇకపై మన వేట కొలనులోనే
అంది పెద్ద పులి ఆనందపడుతూ. ముందుగా నక్క కొలనులో దిగింది. అది మొత్తం మొసళ్లతో నిండి ఉండే కొలను గనక ఒక బలమైన మొసలి నక్క కాలు పట్టుకుంది. నక్క పెద్దగా అరిచింది.
చేప చాలా పెద్దదిలే ఉంది, అందుకే నక్క ఆనందంలో అంత పెద్దగా అరుస్తోంది.
అనుకుంటూ ఉత్సాహంతో ముందు వెనుకో ఆలోచించకుండా పెద్ద పులి ఆతృతగా కొలనులోకి దూకింది. అంతే, ఒకేసారి చాలా మొసళ్ళు పెద్ద పులిని చుట్టుముట్టేశాయి. ఇంకేముంది, పెద్ద పులి నక్క ఆట ముగిసింది. దీంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంతోషించాయి. తెలివిగల బుల్లి కుందేలును ఎంతగానో మెచ్చుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, తెలివితో ఎంతటి కష్టం నుంచైనా గట్టెక్కవచ్చు.